హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మా ఇంట్లో చికెన్ కర్రీ. నేను రెగ్యులర్గా చేసే చికెన్ కర్రీ లాగా కాకుండా ఈరోజు కొంచెం డిఫరెంట్గా ట్రై చేద్దామని చెప్పి చేస్తున్నా. సో మీరు కూడా ట్రై చేయండి, చాలా బాగుంటుంది, చాలా సింపుల్ అండ్ ఈజీ. ఏం లేదు, చికెన్ని మంచిగా వాష్ చేసుకొని అందులో కొంచెం పసుపు, కారం, ఉప్పు, అల్లం వెల్లుల్లి పేస్ట్, ధనియాల పొడి అండ్ మన గరం మసాలా, పచ్చిమిర్చి, బిర్యానీ ఆకు, లవంగాలు, ఇలాచి, దాల్చిన చెక్క వేసి అండ్ ఒక 2 చెంచాల పెరుగు వేసుకోండి. అండ్ ఇంకోటి ఈ పేస్ట్ ఏంటంటే టమాటాలు అండ్ ఉల్లిపాయలు, జీడిపప్పు ఈ మూడు కలిపి నేను పేస్ట్ చేసుకున్నాను. మంచిగా పేస్ట్ చేసి దాంట్లో వేసేసుకొని అండ్ పుదీనా, కొత్తిమీర వేసేసుకొని మంచిగా కలుపుకోండి. కలుపుకున్న తర్వాత మన ఫ్రైడ్ ఆనియన్స్ కూడా వేసేసుకోండి. ఫ్రైడ్ ఆనియన్స్ వేసుకొని పైనుంచి కొంచెం ఆయిల్ వేసుకొని ఫ్రిడ్జ్లో ఒక half an hour or 1 hour పెట్టేసుకోండి. ఆ తర్వాత ఫ్రిడ్జ్లోంచి తీసి డైరెక్ట్ స్టవ్ పైన వేసి పెట్టేసుకోండి. స్టవ్ పైన పెట్టేసుకొని నేను దీంట్లో వాటర్ ఏమి యాడ్ చేయట్లేదు. సో మనం వేసుకున్న పేస్ట్ అండ్ పెరుగు ఉంది కదా, సో అది సరిపోతుంది అనమాట గ్రేవీకి. మీకు ఇంకా కొంచెం గ్రేవీ కావాలనుకుంటే మీరు వాటర్ యాడ్ చేసుకోవచ్చు. సో అంతే, మంచిగా ఉడకబెట్టేసుకోండి. అంతే, చాలా సింపుల్. పైనుంచి కొత్తిమీర వేసేసుకోండి, చాలా బాగుంటుంది చపాతీలోకి అండ్ రైస్లోకి. Thanks for watching and bye bye.